హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరిని వేసవికాలంలో చాలామంది దాహం తీర్చుకోవడానికి వాడుతూ ఉంటారు. అయితే కొంతమంది దేవుని దగ్గర కొట్టడానికి ఇలా ఎన్నో విధాలుగా కొబ్బరిని వాడుతూ ఉంటారు. ఎక్కువగా పచ్చి కొబ్బరిని తినడానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ పచ్చి కొబ్బరి వాతమును హరిస్తుంది, శ్రమను పోగొడుతుంది. పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి కంటే మంచిది. ఇది నోటిలోని సుగంధమును తెచ్చును, మూలవ్యాధిని కూడా పోగొడుతుంది. పచ్చి కొబ్బరిని పంచదారతో కలుపుకొని తిన్నట్టయితే రక్తము శుద్ధి చేయబడుతుంది. అంతేకాదు, కొబ్బరి నీరు దాదాపుగా అందరూ దీన్ని ఇష్టపడుతుంటారు. లేత కొబ్బరి నీరు చలువ చేస్తుంది, తేలికగా ఉండి దాహమును తగ్గిస్తుంది, పొత్తి కడుపును శుభ్రపరుస్తుంది, సంభోగం వలన కలిగిన ఆయాసమును పోగొడుతుంది, అనేక రోగములను నివారించును, వీర్యవృద్ధిని బలమును కలగజేస్తుంది. అంతేకాదు, కొబ్బరి నుండి వచ్చేటువంటి నూనెను కొబ్బరి నెయ్యి అని కూడా అంటారు. కొబ్బరి నూనెను నెయ్యిగా వాడవచ్చును కూడా. ఇది శరీరమునకు పుష్టిని, బలమును, ఆరోగ్యమును ఇస్తుంది. కొబ్బరి నూనెను శరీరంకు రాసుకున్న చోట రోగములు నివారించబడుతుంది. తలకు రాసుకుంటే వెంట్రుకలు బలమునిచ్చును, వెంట్రుకలు నల్లగా నిగనిగలాడుతూ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కొబ్బరి వల్ల కలిగేటువంటి లాభాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.